హాయ్ అండి, కొబ్బరి పచ్చిశనగపప్పు కూర చేస్తున్నా. దీనికోసం ముందు ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పుని వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలి. ఒక విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మరీ ఎక్కువ ఉడికిందనుకోండి మెత్తబడిపోతుంది, ఇది మంచి మెత్తగా అవుతుంది. కాబట్టి మెత్తగా వద్దు, పప్పులు పప్పులుగా కావాలి. కాబట్టి ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే విజిల్ తీసి ప్రెజర్ పోయిన తర్వాత ఇట్లా మనకు పైకి అంటూ అంటే ప్రెజర్ అంతా పోతుంది కదా, పోయిన తర్వాత విజిల్ తీయండి. నేనైతే ఇప్పుడు ఈ పప్పుని, శనగపప్పుని ఉడకబెట్టి పెట్టాను. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నేను ఇదే కళాయిలో చేస్తా, దీన్ని వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసి ఆయిల్ వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. హీట్ ఎక్కింది. పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు, ఇవి ఒకసారి కలిపి ఇవి కొంచెం దోరగా అయిన తర్వాత ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు దంచాను, వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు. మసాలాలు ఏం అవసరం లేదు, సింపుల్గా చేస్తున్నా, చాలా బాగుంటుంది. అసలు ఇది ఉత్త కూర తిన్నా కూడా బాగుంటుంది అనమాట. ఇవి ఫ్రై అయినాయి కదా, ఉల్లిపాయలు వేసుకోవాలి. పెద్ద సైజుది ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గాలి కదా, ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఉల్లిపాయలు మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కస్తూరి మేతి కొంచెం. ఇప్పుడు ఇంకొకసారి కలపాలి. మొత్తం కలిపిన తర్వాత ఈ ఉడకబెట్టుకున్న శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్తోనే వేస్తున్నా. ఈ కర్రీ సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి కొలతలు ఏం లేదు, సుమారు చూసుకొని వేసుకోవటమే. మనం కర్రీ చేసినప్పుడు మనకి ఒక ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారం చూసుకొని వేసుకోవటమే. అలాగే కారం, ఇప్పుడు ఒక్కసారి కలిపేసి ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకుని ఒక 2 నిమిషాలు వెయిట్ చేద్దాం.
చూడండి, చక్కగా ఈ ఉప్పు కారం అన్నీ పప్పుకు పట్టేసింది. ఫైనల్గా తురుముకున్న కొబ్బరి యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో ఈ కొబ్బరి, పచ్చి కొబ్బరి అసలు ఇది వేయగానే అసలు ఎంత స్మెల్ వస్తుందో. ఈ కొబ్బరి వేసిన వెంటనే కమ్మటి వాసన వస్తుంది. అసలు ఈ కూర ఒక బౌల్లో తీసుకొని శుభ్రంగా స్పూన్తో తినేయచ్చు అనమాట. అంతే, ఇలా ఒకసారి మొత్తం కలిపేసి కొబ్బరి పచ్చిశనగపప్పు కూర రెడీ అయిపోయింది. సో సింపుల్, చేయటం చాలా ఈజీ, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఉత్తదే తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఓకేనండి, మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వలన ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్.